అందరికీ నమస్కారం. ఎక్కువ పాపాలు చేసేవారు సంతోషంగా ఎందుకు ఉంటున్నారు అనే సందేహం చాలామందికి కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మన కళ్ళెదురుగా జరుగుతూనే ఉన్నాయి. ఎక్కువ పాపాలు చేసేవారు ఎప్పుడు దేనికి లోటు లేకుండా సంతోషంగా ఉంటున్నారు. పాపాలు చేయని వారు మాత్రం ఎప్పుడు పేదరికంలో ఉంటారు, కష్టాలు అనుభవిస్తూ ఉంటారు. అసలు ఇలా ఎందుకు జరుగుతుందనే విషయాన్ని శివుడు, విష్ణువు ఇద్దరు వివరంగా చెప్పారు. మరి శివకేశవులు ఏం చెప్పారో తెలియాలి అంటే ఇప్పుడు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఒకరోజు పార్వతీ పరమేశ్వర్లు ఇద్దరు ఏకాంతంగా కైలాసంలో కూర్చొని ఉన్నారు. అదే సమయంలో పార్వతీదేవి ఒక సందేహం వచ్చింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడుగుతుంది, స్వామి, ఈ లోకాలను మీరు పాలిస్తూ ఉన్నారు కదా, ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా చెడ్డ పనులు చేసేవారు, ఆపదలో ఉన్నవారికి ఎన్నడూ సహాయం కూడా చేయని వారు ఎందుకు సుఖంగా సంతోషంగా ఉంటున్నారు? వారే ఎక్కువ ధనవంతులు ఎందుకు అవుతున్నారు అని అడిగింది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, పార్వతి, నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, మనం వస్త్రధారణ చేసి భూలోక సంచారం చేసి వద్దాం పదా అంటాడు. అలా పార్వతీ పరమేశ్వరులు ఒక అడవి మార్గం గుండా వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక పెద్ద వృక్షం నేలకు ఒరిగి కేవలం దాని వేర్లు మాత్రమే భూమిలో ఉంటాయి. పరమేశ్వరుడు చూసుకోకుండా అలా నడుస్తూ ఉండగా శివుడికి ఆ వృక్షం తగిలి స్వామివారు ముందుకు పడిపోతాడు. కాలికి బాగా గాయమై రక్తస్రావం అవుతూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి బాధపడుతూ కంగారు పడిపోతూ తన చీర కొంగును చింపి గాయానికి కట్టుకడుతుంది. కానీ ఆ పరమేశ్వరుడు మాత్రం ఆ వృక్షానికి నువ్వు ఇంకా విశాలంగా తయారవు, అడవిలోని అన్నిటికంటే పెద్ద వృక్షంగా మారు అని వరం ఇచ్చాడు. పార్వతీదేవికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు ఆమె శివుడితో, అదేంటి స్వామి, నీ వృక్షం వలన మీకు అంత పెద్ద గాయమైంది, మీరు ఈ వృక్షానికి ఎందుకు సహాయం చేస్తున్నారు? పైగా అన్ని వృక్షాల కన్నా ఇంకా పెద్దగా అవ్వమని ఎందుకు చెప్తున్నారు? మీ లీల ఏంటో నాకు అర్థం కావటం లేదు స్వామి అంటుంది. అప్పుడు శివుడు ఇలా అంటాడు, నీ ప్రశ్నకు నేను తప్పక సమాధానం చెప్తాను దేవి, ఇప్పుడు మాత్రం మనం తిరిగి కైలాసానికి వెళ్దాం పదా అంటాడు. పరమేశ్వరుడు పార్వతీదేవి ఇద్దరు కూడా కైలాసానికి తిరిగి ప్రయాణమైన తర్వాత కూడా పార్వతీదేవి మాత్రం భూలోకంలో జరిగిన దాని గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. స్వామి, ఎందుకు ఆ విరిగిన వృక్షానికి అడవిలోని అన్నిటికన్నా పెద్ద వృక్షంగా వెదగమని వరాన్నిచ్చారు అనే ఆలోచనతోనే ఉండబట్టలేక స్వామి వారి వద్దకు వెళ్ళి మరలా అదే సందేహాన్ని అడుగుతుంది. స్వామి, ఈ ప్రపంచంలో పాపాత్ములు అయిన మనుషులు, దుష్ట స్వభావం కలిగిన మనుషులు ఎందుకు ఇప్పుడు సంతోషంగా ఉంటారు, సుఖవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు అని పార్వతీదేవి స్వామిని మళ్ళీ ప్రశ్నిస్తుంది.
అప్పుడు శివుడు, దేవి, నీ ప్రశ్నకు సమాధానం చెప్పడానికి ఇంకా కొంత సమయం పడుతుంది అని అంటాడు. విరిగిపోయిన వృక్షం చాలా పెద్దగా అవ్వాలి అని పరమేశ్వరుడు వరం ఇచ్చాడు కదా. ఆ వృక్షం అతి కొద్ది రోజుల్లోనే అడవిలోని అతిపెద్ద వృక్షంగా మారిపోయింది. ఆ వృక్షం ఎదురుగా అడవిలో ఉన్న ప్రతి వృక్షం చిన్నదిగానే కనిపిస్తుంది. మనుషులు ఎలా ఉన్నారు అంటే తమ దుష్ట స్వభావాన్ని వదులుకోలేకపోతున్నారు. వారి చెడ్డ అలవాట్లను వారు వదులుకోలేకపోతున్నారు. వారి చెడ్డ అలవాట్లను వారు వదులుకోవటం లేదు. తమ నీచతత్వాన్ని కూడా వారు చనిపోయేంత వరకు కూడా వదలటం లేదు. కడుపులోని గుణం ఏంటిది? తిన్నదనం తీయదనం అందరికీ తెలుసు. చెరుకు ఎప్పుడు కూడా తనలో ఉన్న తీయదనాన్ని వదలదు. అలాగే మామిడిలోని గుణం ఏమిటి? పులుపు. దాన్ని కూడా అది ఎప్పుడు వదలదు. అలాగే చెడ్డ మనుషులు కూడా తమ అలవాట్లను వదలలేరు. చెడ్డ పనులు చేసేవారు, అత్యాచారాలు చేసేవారు వారి స్వభావాన్ని, వారు చేసే కర్మలను కూడా వాళ్ళు వదలలేరు. ఆ వృక్షం అంత విశాలంగా తయారైంది. కానీ అప్పుడు కూడా దాని స్వభావాన్ని వదలలేదు. ఏ రోజు పక్షులకు తను ఆశ్రయం ఇచ్చింది లేదు, గూడు కట్టుకోమని ఇచ్చింది కాదు. పరమేశ్వరుడి ముల్లోకాలకు దేవుడు. ఆయన అన్నీ చూస్తూనే ఉంటాడు. వసంత ఋతువు రానే వచ్చింది. కొత్త కొత్త చిగుర్లు వేస్తూ ఆ వృక్షం చాలా పచ్చగా అందంగా తయారైంది. అహంకారంతో అలానే ఆకాశంలో ఎగిసిపోయి ఉంటుంది. ఆ పూర్తి అడవిలోని ఈ వృక్షం కన్నా అందమైన వృక్షం మరొకటి లేదు. ఎందుకంటే పరమేశ్వరుడు ఆ వృక్షానికి అలాంటి వరాన్ని ఇచ్చాడు. అందువలనే దాని అహంకారం ఆకాశం అంతా ఎత్తుకు ఎగబాకింది. ఒకరోజు చాలా పెద్ద తుఫాను వచ్చి అడవిలోని పెద్ద వృక్షాలన్నీ కూడా విరిగిపోవడం ప్రారంభమయ్యాయి. పరమేశ్వరుడు వరం పొందిన వృక్షం కూడా చాలా పెద్దదిగా ఉండడంతో ఆ తుఫానుకు తనను తాను రక్షించుకోలేకపోయింది. ఆ తుఫాను దెబ్బకు వేళ్లతో సహా ఆ వృక్షం నేలకు ఒరిగిపోయింది. ఆ వృక్షం పడిపోయిన తర్వాత తుఫాను ఆగిపోయింది. ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మరలా భూలోక సంచారం కోసమని అదే మార్గంలో వెళ్తూ ఉండగా అప్పుడు పార్వతీదేవి తన ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలని, స్వామి, మీరు నా ప్రశ్నలకు సమాధానం ఎప్పుడు చెప్తారు అని అడుగుతుంది. అప్పుడు స్వామి, పదవారు పార్వతి, మన మార్గ మధ్యలో నీ ప్రశ్నకు సమాధానం తప్పక దొరుకుతుంది అని ఆ పరమేశ్వరుడు అంటాడు. అలా వెళ్తూ ఉండగా వారికి మార్గ మధ్యంలో ఆ విరిగిన పెద్ద వృక్షం కనిపిస్తుంది. అది చూసిన పార్వతీదేవి, స్వామి, మీ లీలలు ఎంత విచిత్రమైనవి! ఇది ఎంత సుందరమైన వృక్షం, ఎంత పెద్ద వృక్షం! ఈ వృక్షంతో సమానమైన వృక్షం ఈ అడవిలో ఎక్కడా లేదు. అన్నిటికంటే పెద్దదిగా ఉంది, అన్నిటికంటే అందంగా కూడా ఉంది. ఈ వృక్షం నిలబడి ఉన్నట్లయితే అది ఎంత అందంగా ఉండేదో. ఈ వృక్షాన్ని చూడండి, వేళ్లతో సహా మొత్తం నేలకు ఒరిగిపోయింది. దీనికి గల కారణం ఏమిటి స్వామి అని పార్వతీదేవి ఆ పరమేశ్వరుణ్ణి అడుగుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు.
దేవి, ఈ విరిగిపోయిన వృక్షం కొంతకాలం క్రితం మనం ఈ మార్గం గుండా వెళుతున్నప్పుడు నా కాలుకు తగిలింది. చాలా పెద్ద గాయం కూడా అయింది కదా, ఆ వృక్షమే ఇది. కానీ నేను ఆ సమయంలో ఈ వృక్షానికి ఏం వరాన్ని ఇచ్చానో నీకు గుర్తుందా? ఈ గుర్తుకు ఈ వృక్షాన్ని చాలా పెద్దగా ఎదగమని వరం ఇచ్చాను. ఒకరోజు ఈ వృక్షాన్ని తీసి పారేయాలి అంటే నేను చాలా కష్టపడాల్సి వచ్చేది. ఎందుకంటే ఆ విరిగిపోయిన వృక్షం చాలా అహంకారాన్ని కలిగి ఉన్నది. ఈ వృక్షాన్ని నాశనం చేయడమే నా కర్తవ్యం. అందువల్ల ఈ వృక్షాన్ని పెద్దగా అవ్వమని వరం ఇచ్చాను. చూడు దేవి, ఈ వృక్షం ఎంత విశాలంగా తయారైందో. ఈ వృక్షం అడవిలోనే అతిపెద్దదిగా ఎంత విశాలంగా మారినా కూడా దాని అహంకారాన్ని మాత్రం అది విడవలేదు. అన్ని వృక్షాల కంటే కూడా పెద్దదని అహంకారం అయితే కలిగి పక్షులను తనపై గూడు కట్టుకోనివ్వలేదు. బాటసారులకు యాత్రికులకు కూడా నీడనిచ్చేది కాదు. నీడ ఇవ్వకుండా ఆకులను ముడుచుకొనేది. అందువల్లే ఈ వృక్షం చాలా పెద్ద అహంకారి, చాలా పెద్ద పాపి. ఈ వృక్షం తన జీవితంలో ఎవరికి ఏనాడు కూడా ఉపయోగపడలేదు. ఇది జీవితంలో ఏ ఒక్క మనిషి మంచి పని కూడా చేయలేదు. అందువలనే వృక్షాన్ని సర్వనాశనం చేయడం నా ఆవశ్యకత. ఈ వృక్షం చాలా విశాలంగా మారిన దాని గర్వం వలన పతనమైంది, చివరికి విరిగిపోయింది. నేను కష్టపడకుండానే అది నాశనమైపోయింది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఎవరైతే దుష్ట వ్యక్తులు ఉంటారో వారు కొంతకాలమే సంతోషంగా ఉంటారు. ధనవంతులుగా బలవంతులుగా ఎదుగుతారు. సుఖవంతమైన జీవితం జీవిస్తారు. నేను వారికి ఒక సమయంలో తెలియజేస్తాను. ధర్మ మార్గంలో రావడానికి వారికి అవకాశం కూడా ఇస్తాను. అలా మారకపోతే ఏ విధంగా అయితే వృక్షం వేళ్లతో సహా నాశనం అయిపోయిందో అదే విధానంగా పాపాత్ములు కూడా నాశనం అయిపోతారు. ఈ వృక్షానికి అవకాశం ఇచ్చినా కూడా ఈ వృక్షం తనలో ఎటువంటి మార్పు తెచ్చుకోలేదు. అదే విధానంగా మనుషులు కూడా తమలో మార్పు తెచ్చుకోకపోయినట్లయితే వారు కూడా ఈ వృక్షం మాదిరిగానే నాశనం అవుతారని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, స్వామి, మీరు ఈ ముల్లోకాలకి నాథులు. మీ లీల నాకు అస్సలు అర్థం కాలేదు. మీరు ఇచ్చిన ఈ వరంలో ఎంత అంతరార్థం ఉందో అప్పుడు నాకు తెలియటం లేదు. అదేవిధంగా పాపాత్ముల వినాశనం తమ చేతుల్లోనే ఉంది అని అంటుంది. రాముడు పేరు ప్రతి ఒక్కరూ వినే ఉంటారు. రామాయణంలో రావణుడు మూడు లోకాలను తన జ్ఞానంతో గెలిచాడు. కానీ తన మృత్యువును తానే స్వయంగా కోరి తెచ్చుకున్నాడు. రావణుడు మరియు మరణించినప్పుడు ఎడవడానికి మండోదరి తప్ప ఎవరూ లేరు. ఈ ప్రపంచంలోనే మనుషులు అహంకారానికి మునిగిపోయి ఉన్నారు. అహంకారంతో ఎదుటివారి మనసులను నొప్పిస్తూ ఉన్నారు. పాపాలు చేస్తూ ఉన్నారు. పాపాలు చేస్తూనే ఏమాత్రం కూడా భయపడటం లేదు. వారు కొంతకాలం మాత్రమే సంతోషంగా సుఖంగా ఉంటారు. ఈ మాట ఆ పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవితో చెప్పాడు. అటువంటి వారు కొంతకాలమే సుఖంగా ఉంటారు. పూర్తి జీవితం సంతోషంగా ఉండలేరు. అహంకారం విడవకపోతే వారికి వృక్షం లాగానే అంతం తప్పదు.
వేళ్లతో సహా నాశనం అయిపోతారు. ఎంతగా అంటే మరలా ఎదగలేనంతగా. ఎందుకంటే అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే, అలాంటి వారి యొక్క పెరుగుట విరుగుట కొరకే. అందుకే మన పురాణాలు చెప్తూ ఉన్నాయి, నీకు ఉన్నంత దానిలో లేని వారికి సహాయం చేయమని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోమని, అప్పుడే దైవానుగ్రహం మన మీద ఎల్లప్పుడూ ఉంటుందని. ఇది శివుడు చెప్పిన మాటలు. అలాగే విష్ణుమూర్తి కూడా నారదుడితో ఎక్కువ పాపాలు చేసేవారు ఎందుకు ఆనందంగా ఉంటారు అనే విషయాన్ని చెప్పారు. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఎక్కువ పూజలు చేసేవారికే, నిత్యం భగవంతుని ఆరాధించే వారికే కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచే జరుగుతుందని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకరోజు ఒక భక్తుడికి కూడా ఇదే సందేహం వచ్చి శ్రీ మహావిష్ణువును ప్రశ్నించాడు. స్వామి, ఎందుకు మీరు ఎక్కువ పూజలు, నిత్యం నీ నామస్మరణతో ఉన్నవారికే దుఃఖాన్ని మిగులుస్తూ ఉన్నారు? కొందరు అస్సలు కనీసం మీకు దీపం పెట్టి ఒక్క అగరబత్తి కూడా వెలిగించకుండానే, మీ నామాన్ని ఒక్కసారి కూడా తలవకుండానే, ఎవరికి ఏ దానం చేయకుండానే ఉన్నవారికి మాత్రం సుఖాలను ఇస్తూ ఉన్నారు అని భక్తుడు శ్రీ మహావిష్ణువును అడుగుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఓ భక్త, నీలాగే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలానే ప్రశ్న వేశాడు. అప్పుడు నేను నారదుడితో ఇలా అన్నాను, నారద, నీ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనమిద్దరము బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలోని సంచరించి వద్దామా అని అంటాడు. నారదుడు సరే అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలోకి సంచరించుకుంటూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తూ ఉంది. వారు అక్కడికి వెళ్ళి, ఇంట్లో ఎవరైనా ఉంటే మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని అయినటువంటి సేటు బయటకు వచ్చి ఏంటి అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు, మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇవ్వగలరా అని అడుగుతారు. దానికి సేటు, మీ బాబు సొమ్మేమైనా ఇక్కడ దాచిపెట్టారా, ఇవ్వండి అని అడుగుతారు. వెళ్ళండి వెళ్ళండి అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మేము యాచకులము, భిక్ష అడుగుతున్నాము, కొద్దిగా ఏదైనా ఒక భిక్ష పెట్టండి అని అంటాడు. కానీ సేటు మాత్రం వెళ్ళు వెళ్ళు బయటకు వెళ్ళు, వాళ్ళిద్దరిని నెట్టివేస్తారు. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతులను పట్టుకొని బయటకు తీసుకొచ్చి, స్వామి, ఈ సేటు అంతా అవమానం చేశాడు, అతన్ని మీరు ఏమీ అనలేదు, మీరు అతన్ని శపించండి అని కోరాడు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, నీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ఇస్తాడు. ఆ మాటలు విన్న నారద మహర్షి శ్రీ మహావిష్ణువు చేతిని పట్టుకొని ఇలా అంటాడు, స్వామి ఏంటిది? ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమ్మని అన్నాడు. అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో లక్ష్మీ వృద్ధి చెందాలని అంటారేంటి స్వామి? ఆశ్చర్యంగా అడుగుతాడు. కానీ స్వామివారు మాత్రం పద నారద, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అంటాడు. నారద మహర్షుల వారికి ఏమీ అర్థం కాదు. అలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక ఊరి గుడిసె కనిపించింది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంది. ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినడానికి ఏమైనా పెట్టమ్మా అని అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి స్వామి మా ఇంట్లో తినడానికి అయితే ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉంది, సేవ చేసుకోవడం వలన అది రోజు నాకు పాలను ఇస్తుంది. ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకొని వచ్చి ఇది. అప్పుడు నారదుల వారు, స్వామి ఈమె ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకున్న దానిలో మన ఆకలి తీర్చాలని అనుకొని పాలు ఇచ్చేసింది. కానీ ఆ సేటు మాత్రం మనల్ని తిట్టి పంపాడు. అందుకే ఆ తల్లికి ఏదైనా ఒక వరం ఇవ్వండి అని అడగగానే శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించాడు. అది విన్న నారదుడు ఆశ్చర్యపడి, ప్రభు ఏమిటిది? మీ ప్రవర్తన నాకు నచ్చటం లేదు. ఆ సేటు అవమానిస్తే అతడికి ఏమో ఇంకా ఇంకా ధన వృద్ధి కావాలని దీవించారు. ఈ తల్లి మన ఆకలి తీర్చితే తన ఆవు చనిపోవాలని దీవిస్తారా అని అంటాడు. అప్పుడు స్వామి, నారద, నువ్వు నా లీలలు అర్థం చేసుకోవటం లేదు అని అంటాడు. దానికి నారదుడు, స్వామి మీ లీల ఏంటో నాకు అర్థం కావటం లేదు, మీరు నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని అంటాడు. అప్పుడు స్వామి ఇలా చెప్తాడు, నారద, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణనే చేస్తూ ఉంటుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంటుంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమను పెంచుకుంది. తన మనసు దాని మీదనే ఉంది. ఆవిడ ఆమెకు సేవ చేస్తూ ఉంది. తను చనిపోయే సమయంలో తన ఆవును ఎవరు చూస్తారని విచారిస్తూ ఉంటుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుందో అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆవిడ భగవంతుడి వద్దకు రాలేదు. అందుకే నేను ఆవిడ చనిపోకముందే ఆవు చనిపోవాలని చెప్పాను అని అన్నాడు. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది. మరి ఆ సేటుకు ఎందుకు అంత ధనం కావాలి అని వరం ఇచ్చారు అని అడగగా, దానికి శ్రీ మహావిష్ణువు అతనికి ధనం పైన వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కూడబెట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోటే, ఆ డబ్బు మీద ప్రీతితోటే, డబ్బు యొక్క ఆలోచనతోటే అతడు మరణిస్తాడు. అతడు చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతడు ఎప్పటిలాగానే భగవంతుణ్ణి చేరలేడు. సుఖ లోకాలు అతడికి ప్రాప్తించవు అని నేను నారదుడికి చెప్పాను. కాబట్టి భక్త, నీకు ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అని శ్రీ మహావిష్ణువు భక్తుడి వైపు చిరునవ్వుతో చూశాడు. కాబట్టి భగవంతుడికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికి తెలుసు. అది భగవంతుడి నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడిని నిందించకుండా, భగవంతుణ్ణి విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి. అప్పుడు దైవం కూడా మన వెంట ఎల్లప్పుడూ ఉంటాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ దైవనామస్మరణ చేయండి. దైవం ఎప్పుడు తోడుగా ఉండి మన కష్టాలు తీరుస్తాడు.